ఏం పర్లేదు, అట్లా ఉండబాకు. నీకేమైంది? నువ్వు చెప్పొచ్చు కదా. నువ్వు అమ్మ నువ్వు ఆవేదన కలిగిస్తున్నావు నువ్వు. అర్థమైందా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, అట్లా అవసరం లేదు. మేము ఉన్నాం కదా పార్టీ నుంచి, పార్టీ నుంచి ఉన్నాం కదా, మీకు పార్టీ నుంచి ఉన్నాం కదా. అట్లా ఉండబాకు అట్లా.
ఆఫీసులో ఇచ్చిన మంగళగిరి ఆఫీసులో ఇచ్చేసిన job.
Don't worry, don't worry, చేసి పెడతాం. ఓకేనా? ఖచ్చితంగా చేసి పెడతాం. మీరు జాగ్రత్తగా మీరు చేయాల్సింది ఏంటంటే, ఒకసారి రామకృష్ణ గారితో మీరు మాట్లాడండి, నేను పంపిస్తాను. వచ్చే నెల నుంచి ఎక్కడో చోట నీకు ఉద్యోగం ఇప్పించేట్టు చేద్దాం, సరేనా? మీరేం చేస్తుంటారు?
ఇంటి దగ్గర నడుము నొప్పి బయటికి వెళ్ళను, పోషించేవారు లేక ఆర్థిక సాయం ఏమీ లేదు. ఆయన కరెంట్ పని చేస్తూ ఉంటాం. పంచాయతీలో చేస్తాను. చదువు చిన్న బాబు పిడుసులు మందులు వదులుకుంటాం.
టెన్త్ చదివావా? లేదు, ఉన్నాం, అందరం జాగ్రత్తగా చూసుకుందాం, సరేనా? మీరు ఎక్కడ కూడా అధైర్యపడబాకండి, నిలబడతాం పార్టీ నుంచి. అబ్బాయికి ఉద్యోగం ఇప్పిద్దాం ఖచ్చితంగా, సరేనా? pawankalyan గారితో చెప్పి
బిఎస్సి కమిషనరా?
చేపిద్దాం, నెక్స్ట్ మంత్ నుంచే చేపించేద్దాం, నో ప్రాబ్లం. అంటే అక్కడే ఆ ఏరియాలోనే మనం చేపించేటట్టు చేపిస్తాం, సరేనా?
పంచాయతీ ఆఫీసులో పనిచేస్తుంటారు వాళ్ళ నాన్నగారు. అదే జాబ్ అతను వెళ్తున్నాడు. అతను ఆల్రెడీ కార్యాలయంలో అర్జీ ఇచ్చి వచ్చాడు.
దాం, pawankalyan గారు పంపించిన ఐదు జాగ్రత్త జాగ్రత్త. నువ్వు పట్టుకో ఒకసారి, నువ్వు పట్టుకో.
నేను పెట్టుకున్నాను.
ఓ I'm sorry, నేను అందుకని రాంగ్ చెప్తున్నాను నేను.
NTR NTR నేను చేద్దాం తప్ప.
So we'll take care. No, నువ్వు ఉన్నావు కానీ ఇంకేం ప్రాబ్లం ఏముంది అసలు?
నేను బీఎస్సీ
సారీ నేను అదా
ప్లీజ్ అమ్మా, బీఎస్సీ మంచి ఫార్మా కంపెనీ, పెద్ద కంపెనీ ఇప్పిద్దాం.
ఉదయ్ భాను గారు స్వయంగా చూసుకుంటారు, సరేనా?
ఫార్మా ఎమ్మెల్సీ కంపెనీ ఉందండి, ఎమ్మెల్సీ కంపెనీ
ఉదయ్ భాను గారు స్వయంగా చూసుకుంటారు, ఏం ఇబ్బంది ఉండదు, సరేనా? నువ్వు కొంచెం పక్కరాము, అట్లా నువ్వు ఇటు వచ్చి పట్టుకో, భానుగారు పట్టుకోండి, జాగ్రత్త. అసలు మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, భానుగారు ఉన్నారు, స్వయంగా వస్తారు, సరేనా?
తీసుకుంటాం.
ఏమి ఇబ్బంది.